హాయ్ అండి, శనగల కర్రీ ఇలా చేసుకుంటే పూరీలోకి చపాతీలోకి చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుందండి. పెసలు, శనగలు, అలసందలు, కాబూలీ శనగలు మొలకలు ఎత్తినా పర్లేదు, లేదంటే నైట్ నానబెట్టినవైనా సరే పర్లేదు. ఇవి ఒకసారి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, కొంచెం వాటర్ వేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలి. అవి వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు రెండు కట్ చేసుకున్న రెండు బంగాళాదుంపలు, కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా కొబ్బరి పొడి వేసి బాగా వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ పసుపు వేసి వేయించాలి. కారం, మసాలా, ధనియాల పొడి, మసాలా పొడి ఏదైనా వేసి బాగా వేయించుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉడికించుకున్న శనగలు ఇందులో వేయాలి. వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోయాలి, ఒక గ్లాస్ వాటర్ పోయాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసి వాటర్ దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి దించుకోండి. చాలా హెల్తీ టేస్టీ శనగల కర్రీ.